Nineteen ninety five section four, nineteen ninety five act Waqf act ఏదైతే ఉందో దాంట్లో సెక్షన్ ఫోర్ది ఏంటంటే సర్వే కమిషనర్ సంబంధించి, అంటే waqf భూములు సర్వేకి సంబంధించినటువంటి ప్రొసీజర్ అందులో చెప్తుంది. దీనికోసమని స్టేట్ గవర్నమెంటు ఒక సర్వే కమిషనర్ని అవసరాన్ని బట్టి assistant survey commissioners, number of assistant service commission survey కమిషనర్ని నియమించవచ్చు. దేనికోసం? అసలు waqf భూములు ఎక్కడున్నాయి ఏంటో సర్వే చేయటానికి. అలా రెండు వేల పదమూడు చట్టం కూడా దీని గురించి కొన్ని సవరణలు తీసుకురావటం, ఒరిజినల్గా నైన్టీన్ నైంటీ ఫైవ్ చట్టం ఉండటం ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన సవరణ ఏంటంటే ఈ సర్వే కమిషనర్ అనే పొజిషన్ని రిమూవ్ చేసేసి సర్వే చేయటం కూడా, అంటే waqf భూములు ఎక్కడ ఏంటి అనేది సర్వే చేయటం కూడా కలెక్టర్కి అప్పచెప్పటం జరిగింది. అంటే ఏవైనా పెండింగ్ ఉంటే, అంటే ఇందులో ఏం రాశారంటే సర్వే కమిషనర్ దగ్గర ఏదైనా ఈ ఔకఫ్, ఔకఫ్ అంటే waqf ప్లూరల్ వర్డ్, వక్ఫ్స్ ఉంటుంది కదా, ఆ వక్ఫ్స్ని ఔకఫ్ అనాలని రెండు వేల పదమూడు చట్టం చెప్పింది. ఏదైనా ఇది కనుక పెండింగ్ ఉంటే సర్వే కమిషనర్ దగ్గర దాన్ని కలెక్టర్కి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఆ కలెక్టరు సర్వేని రెవెన్యూ రికార్డ్ లాస్లో, రెవెన్యూ చట్టాల్లో ఏవైతే ఉందో దాని ప్రకారం సర్వే చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. సో సర్వే కమిషనర్ అనే పొజిషన్ తీసేసి కలెక్టర్కి ఆ రెవెన్యూ లాస్ ప్రకారం ఈ waqf భూముల గురించి సర్వే చేసే బాధ్యతలు ఇందులో అప్పచెప్పారు. అట్లాగే ఇంపార్టెంట్ అమెండ్మెంట్లు చెప్తున్నాను, ఇంకా చిన్న చిన్న సున్నీలు షియాలు వీటికి సంబంధించి ఉన్నాయి. అలాగే సెక్షన్ ఫైవ్ ప్రిన్సిపల్ యాక్ట్లో పబ్లికేషన్, అంటే మనం సీరి ఈ కంటిన్యూటీ చూడాలి. సెక్షన్ ఫోర్లోనేమో అసలు waqf భూములు ఏమున్నాయని సర్వే చేస్తారు. ఆ సర్వే చేసే విధానంలో కూడా ఇంతకుముందు సర్వే కమిషనర్కి ఒక సివిల్ కోర్టుకు ఉండే పవర్స్ అన్నీ ఉంటాయి. అంటే భూముల్ని విచారించడం కోసం చుట్టుపక్కల వాళ్ళకి నోటీసు సమన్స్ ఇవ్వటం, లేకపోతే సివిల్ కోర్టుకి ఏవైతే ఒకటి ఎగ్జామిన్ చేయడానికి పవర్స్ ఉంటే అవన్నీ ఉంటాయి. సర్వే అంటే విచారణ చేసి నిర్ణయించడానికి కాబట్టి. అట్లాగే ఫైవ్ ఏంటంటే ఇప్పుడు ఒకసారి సర్వే చేసిన తర్వాత ఈ భూములు ఇది ఇదే అని వాళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక లిస్టుని పబ్లికేట్ చేస్తారు. దాన్ని publication of list of Waqf అంటారు. అది సెక్షన్ ఫైవ్ చెప్తుంది, అది ప్రిన్సిపల్ యాక్ట్. దాంట్లో కొన్ని మార్పులు తీసుకొచ్చారు. దాంట్లో తీసుకొచ్చిన మార్పులు ఏంటంటే ఏదైతే సర్వే చేశారో ఆ సర్వే చేసిన లిస్టుని website portal portal and database దాంట్లో అప్లోడ్ చేయాలి అనేది. అంటే ఇప్పుడు notified list of Awqaf on the portal and database within fifteen days from the date of its publication in the official gazette. అంటే గవర్నమెంట్కి సర్వే కమిషనర్ రిపోర్ట్ పంపిస్తే, సర్వే కమిషనర్ బోర్డుకి పంపిస్తే, తర్వాత అది ఎగ్జామిన్ చేసిన తర్వాత అఫీషియల్ గజెట్లో ప్రింట్ అవుతుంది. అలా ప్రింట్ చేయని పదిహేను రోజుల్లో దాన్ని అప్లోడ్ చేయాలి. ఎక్కడ? డేటాబేస్ అండ్ ఈ పోర్టల్ అండ్ వెబ్సైట్లో అనేది వచ్చినటువంటి మార్పు. రెండోది, ఈ ఇందులో ఈచ్ waqf అంటే ఏమి డీటెయిల్స్ ఉండాలి, ఈ ఎంటర్టైన్ వెబ్సైట్లో అప్లోడ్ చేసే దాంట్లో ఏముండాలి అంటే identification, boundaries of Waqf properties, వాటిని ఎవరు యూజ్ చేస్తున్నారు, ఆక్యుపైర్ ఎవరు ఉన్నారు, దాన్ని అసలు ఈ waqf చేసింది ఎవరు, క్రియేటర్ ఎవరు, దాన్ని ఏ విధంగా అంటే ఓరల్గా చేశారా, డీడ్ ద్వారా చేశారా, పర్పస్ ఏంటి అంటే చారిటీయా, రిలీజియసా, పయస్సా, అట్లా మొత్తావళి ఎవరు, మేనేజ్మెంట్ ఎవరు, ఇట్లా రకరకాల దాంట్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ అప్లోడ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ అప్లోడ్ చేసిన తర్వాత రెవెన్యూ రికార్డులో కనుక మ్యూటేట్ చేయాలి అంటే ఈ భూములు ఈ సర్వే నెంబర్లో ఉన్న భూములు waqf ఇవి అని కనుక అప్లోడ్ చేయాలి అంటే ఒక నైంటీ డేస్ ముందు ఒక నోటిఫికేషను ఇవ్వాలి. రెవెన్యూ లాస్ ప్రకారం ఓ పబ్లికేషన్ నైంటీ డేస్ ముందు ఒక పేపర్ నోటీస్ ఇచ్చి, టూ డైలీ న్యూస్ పేపర్స్లో ఆ లోకల్ ఏరియాలో తిరిగే దాంట్లో ఇచ్చి, రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఇచ్చి, అప్పుడు ఎవరైనా ఎఫెక్టెడ్ పర్సన్ ఉంటే వాళ్ళ వాదనలేని అప్పుడు దీన్ని రెవెన్యూ రికార్డ్స్లో మ్యూటేట్ చేయాలి, ఇది waqf భూమి అని. ఈ ప్రొసీజర్ని ఫైవ్లో చెప్పారు. ఇక సిక్స్లోకి వచ్చేసరికి ఈ వివాదాల పరిష్కారం. ఆరు ఏడు ఏ దేని గురించి చెప్తాయంటే section six and section seven principal act ఆరు ఏడు దేని గురించి చెప్తాయి అంటే ఏదైనా డిస్ప్యూట్ ఉంది, ఇప్పుడు ఒక waqf లిస్ట్ అనేది వచ్చేసింది, ముందు సర్వే చేశారు, ఆ తర్వాత ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేశారు, రెవెన్యూ రికార్డులో మ్యూటేట్ చేశారు, ఏది నోటీస్ అవన్నీ ఇచ్చిన తర్వాత. ఇవన్నీ అయిన తర్వాత కూడా ఒక డిస్ప్యూట్ వచ్చింది, మీరు ఏదైతే లిస్టులో ప్రకటించారో ఇది waqf లిస్ట్ కా అది waqf ప్రాపర్టీ కాదు, వేరే ప్రాపర్టీ అని, లేదా ఇది సున్నీ ప్రాపర్టీ కాదు షియా ప్రాపర్టీ అని డిస్ప్యూట్ వచ్చింది. అప్పుడు దీన్ని ఎక్కడ పరిష్కరించాలి అంటే దీన్ని ట్రిబ్యునల్, waqf ట్రిబ్యునల్లో దీన్ని ఒరిజినల్ ప్రిన్సిపల్ యాక్ట్లో ఏముంటుందంటే waqf ట్రిబ్యునల్ దీన్ని పరిష్కరించాలి అని ఉంటుంది. waqf ట్రిబ్యునల్లో ఎవరుంటారు అంటే ఒక డిస్ట్రిక్ట్ జడ్జి ర్యాంక్ ఆఫీస్ జ్యుడిషియల్ సైడ్ నుంచి, ఒక సివిల్ సర్వీస్ జాయింట్ కలెక్టర్ అంటే ఒక అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ లెవెల్లో ఉండే రిటైర్ అయిన వాళ్ళు ఒకళ్ళు, అట్లాగే ముస్లిం లాలో వెల్ నోన్ పర్సన్ ఒకళ్ళు, వీళ్ళు కలిపి ఒక కాంపోజిషన్ బోర్డు ట్రిబ్యునల్ ఉంటుంది. ఆ ట్రిబ్యునల్ ఇది waqf భూమే కాదా ఉన్న అనే డిస్ప్యూట్ని, షియాలా ఇదా కాదనే డిస్ప్యూట్ని వాళ్ళు చేస్తారు, డిసైడ్ చేస్తారు. అయితే దీంట్లో ఉన్న మార్పులు ఏంటి, దీంట్లో తీసుకొచ్చిన మార్పులు ఏంటి అంటే, ఇంతకు ముందున్న ప్రిన్సిపల్ యాక్ట్లో ఏదైనా ఒక డిస్ప్యూట్ సూటు వేయాలి waqf ట్రిబ్యునల్లో అంటే ఏదైతే ఔకఫ్ లిస్ట్ సెక్షన్ ఫైవ్ ప్రకారం ప్రకటించారో దానిలో ప్రకటించిన విత్ ఇన్ వన్ ఇయర్లో విత్ ఇన్ వన్ ఇయర్లో డిస్ప్యూట్ సూటు వేయాలి. అట్లాగే దానికి ఏదైతే ట్రిబ్యునల్ తీర్పు చెప్పిందో ఆ ట్రిబ్యునల్ చెప్పింది ఫైనల్ అయిపోతుంది. ఇంకా దాని మీద ఇంకొక డిస్ప్యూట్ అంటే హైకోర్టు ఫైనల్ అన్నా ఏ ట్రిబ్యునల్ ఫైనల్ అన్నా కూడా ఏ చట్టంలో ఈ ట్రిబ్యునల్ చెప్పింది ఫైనల్ ఇక తర్వాత ఏమీ లేదు అన్నా కూడా హైకోర్టుకి ఎప్పుడు జ్యుడిషియల్ రివ్యూ పవర్స్ ఉంటాయి. అంటే వేరే ఫర్దర్గా సూట్లు అలాంటివి లేకుండా ఉండేదానికి ఫైనల్ అనేది చెప్తారు. సో ప్రిన్సిపల్ యాక్ట్ ప్రకారం ఈ ట్రిబ్యునల్ చెప్పింది ఫైనల్. అయితే ఇప్పుడు వచ్చినటువంటి మార్పు ఏంటంటే ఈ ఫైనల్ అనే పదాన్ని తీసేశారు. అంటే ట్రిబ్యునల్ చెప్పింది ఫైనల్ కాదు. ఒకటి లిమిటేషన్ ఆస్పెక్ట్కి సంబంధించి వన్ ఇయర్ కాదు, suit can be constituted within period of two years from the publication of the list of Awqaf. ఏదైతే ఔకఫ్ ఉందో అది పబ్లికేషన్ అయిన తర్వాత రెండు సంవత్సరాల లోపు వేసుకోవచ్చు. ఇంతకుముందు వన్ ఇయర్ అనేదాన్ని దీన్ని టూ ఇయర్స్ చేశారు. ఇంకా చేసింది ఏంటంటే ఈవెన్ ఏదైనా ఒక రీజన్ ఉంటే applicant satisfies it had sufficient cause, మామూలుగా మన లిమిటేషన్ యాక్ట్లో తెలిసిందే కదా, వాళ్ళు మేము టూ ఇయర్స్లో వేయలేకపోయాము అనేది కనుక చూపిస్తే తర్వాత కూడా వేయచ్చు, ఈవెన్ ఆఫ్టర్ టూ ఇయర్స్ అనేది ఇందులో వచ్చినటువంటి మార్పు. అంటే లిమిటేషన్ని పెంచారు, పవర్ ట్రిబ్యునలే కానీ లిమిటేషన్ని పెంచారు. దీనివల్ల ఏమవుతుందంటే విమర్శ ఏంటంటే it is never ending limitation, never ending litigation. అంటే ఏమవుతుంది, సర్వే చేసినప్పుడు ఒక ఎంక్వైరీ ఇవన్నీ జరుగుతాయి ఓపెన్గానే అందరికీ ఇచ్చేయాలి. ఆ తర్వాత రెవెన్యూ రికార్డులో మ్యూటేట్ చేసేటప్పుడు జరుగుతుంది ఇప్పుడు ప్రపోజ్డ్ అమెండ్మెంట్ ప్రకారం. ఈవెన్ లిస్ట్ ప్రకటించిన తర్వాత కూడా వన్ ఇయర్ పాటు మీరు ఏదైనా సూట్ వేయంటే వేసుకుంటే వేసుకోవచ్చు అని చెప్పారు. దాన్ని ఇప్పుడు టూ ఇయర్స్కి చేసి ఆ టూ ఇయర్స్ కూడా సఫిషియెంట్ కాదంటే ఫర్దర్గా చేసుకోవచ్చు అనేది చేయటం వల్ల ఈ లిటిగేషన్ అనేది ఎండ్లెస్ అవుతుంది. అందులో ఇంకొక ఏంటంటే అసలు ఫైనల్ అనే పదం తీసేశారంటే ట్రిబ్యునల్ చెప్పింది ఫైనల్ కాదంటే ఏంటి అర్థం? ఇప్పుడు సూట్ వేసుకోవచ్చు, లేదంటే సివిల్ లిటిగేషన్ క్రియేట్ చేయొచ్చు. ఒకసారి సివిల్ లిటిగేషన్ వచ్చిన తర్వాత అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో, ఎక్కడికెక్కడికి అప్పీల్కి వెళ్తుందో అనేది తెలియదు. ఇంకా అటువంటిప్పుడు దీనికి ఎండ్ ఎక్కడ? ఎండ్ అనేది ఎండ్లెస్. కాబట్టి ఒక ఒక ప్రాపర్టీని డిస్ప్యూట్ చేయదలుచుకుంటే ఒక ప్రాపర్టీ అని డిక్లేర్ చేసిన దాన్ని ఇక ఎంతకాలం అయినా డిస్ప్యూట్ చేయొచ్చు అనేది ఎండ్లెస్ లిటిగేషన్ అనేది దీని మీద వస్తున్నటువంటి విమర్శ. సెక్షన్ సిక్స్లో ఉన్నటువంటి అమెండ్మెంట్. ఇక దగ్గర తర్వాత వచ్చిన మార్పులు వచ్చేసరికి section nine constitution of central Waqf council, ఈ దీనికి సంబంధించినటువంటి ఇది. అంటే ఈ సెంట్రల్ waqf కౌన్సిల్ అనేది నేషనల్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు స్టే waqf బోర్డులు ఉంటాయి కదా, ప్రతి రాష్ట్రానికి ఒక waqf బోర్డు పెట్టుకోవచ్చు. అట్లా దేశంలో ఇప్పటికి ఒక ముప్పై రెండు waqf బోర్డులు ఉన్నాయి. ఈ waqf బోర్డులు వీటన్నిటికీ గైడెన్స్ ఇచ్చేది, మొత్తం నేషనల్ లెవెల్లో ఈ బోర్డులు ఫంక్షనింగ్ చూసేది, తర్వాత ఈ యాక్ట్ ఇంప్లిమెంటేషన్, ఇలా ఇదన్నిటి మీద సూపర్వైజ్ చేసుకునేది ఈ సెంట్రల్ waqf కౌన్సిల్. ఈ సెంట్రల్ waqf కౌన్సిల్లో ప్రిన్సిపల్ యాక్ట్లోనే ఎవరెవరు ఉండాలి ఏంటి అనేది ఉంది. అయితే యూనియన్ మినిస్టర్లు ఉంటారు దీంట్లో, ఎక్స్ అఫిషియో మెంబర్గా పార్లమెంట్ మెంబర్లు ఉంటారు, అంటే ఎంపీలు రాజ్యసభ ప్లస్ లోక్సభ ఉంటారు. అట్లాగే ముస్లిమ్స్ నుంచి కొంతమందిని సెంట్రల్ గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది కాంపోజిషన్ అనేది ప్రిన్సిపల్ యాక్ట్లో ఉన్నది. అయితే ఇప్పుడు డిస్ప్యూట్ ఏంటి అంటే దీంట్లోకి ఈ ఉండే మెంబర్స్లో ఇద్దరు కంపల్సరీగా నాన్ ముస్లిం ఉండాలి, ఇద్దరు నాన్ ఇద్దరు ముస్లిం ఉమెన్ ఉండాలి, ఇద్దరేమో women relation I mean women నుంచి ఇద్దరు ఉండాలి. షల్ బి ఉమెన్, ముస్లిం అనేది కాదు. Two of members appointed under clause C shall be women. అట్లాగే two of members under the sub section shall be non Muslim అనేది. ఇక్కడ నాన్ ముస్లిం దగ్గర ఒక కాంట్రవర్సీ, నాన్ ముస్లిమ్స్ ఎందుకు? అయితే నాన్ ముస్లిమ్స్ని ముస్లింల దాంట్లో పెట్టకూడదా, ఎందుకు పెట్టకూడదు, అబ్జెక్షన్ ఎందుకు అంటే సెంట్రల్ గవర్నమెంట్ మీద వస్తున్న విమర్శ ఏంటంటే, ఇంతకు ముందు ఉన్నటువంటి ఎనీ పర్సన్ అంటే waqf చేయటానికి కేవలం ముస్లిమే చేసుకోవాలి, అందులో ఐదు సంవత్సరాల ప్రాక్టీస్ ఫ్రెష్ ముస్లిం కూడా చేయటానికి లేదు అని మీరు స్ట్రిక్ట్గా రిస్ట్రిక్ట్ చేసిన తర్వాత, అంటే ఇది పూర్తిగా ఒక ముస్లిం రిలీజియస్ పయస్ చారిటబుల్ ఇన్స్టిట్యూషన్కి సంబంధించింది కానీ కాబట్టి దానికి మీరు ఎవరు మిగతా వాళ్ళు ఇవ్వకూడదని మీరు ప్రొహిబిట్ చేశారు. మరి మిగతా వాళ్ళు ఎవరు డొనేట్ చేయకూడదు, మిగతా వాళ్ళు ఎవరు దీన్ని waqf ఇన్స్టిట్యూషన్ స్ట్రెంగ్తన్ చేయకూడదు అన్నప్పుడు మిగతా వాళ్ళు దీన్ని ఏ విధంగా రూల్ చేస్తారు, ఏ విధంగా దీని మీద కౌన్సిల్లో ఉండి సలహా చేస్తారు? అట్లా చేయడానికి మీరు ఎందుకు ప్రొవిజన్ కల్పిస్తున్నారు? ఇది మీ డిస్క్రిమినేటరీ యాటిట్యూడ్ కదా అనేది ప్రతిపక్షాలు. అంటే డొనేట్ చేయడానికి లేనప్పుడు అది పూర్తిగా వేరే మతస్థులు కాబట్టి మిగతా వాళ్ళు ఇవ్వకూడదు అనుకున్నప్పుడు మీరు వచ్చి రూలింగ్ చేయడానికి, గవర్నెన్స్ చేయడానికి ఎందుకు మరి వేరే మతస్థులు ఉమన్ అన్నారా? ఓకే, కాబట్టి ఇది కావాలని ఇన్స్టిట్యూషన్ వీక్ చేస్తున్నారు మీరు, అందుకోసం అని చెప్పి మీరు నాన్ ముస్లింని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇది రిలీజియస్ ఫ్రీడమ్ ఏదైతే ఉన్నదో twenty five, twenty six, twenty thirty nine ఇవన్నీ thirty not thirty nine, so ఏదైతే ఉన్నాయో వాటిల్లో మీరు రిలీజియస్ ఫ్రీడమ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఇంటర్ఫియర్ అయ్యి కావాలని చేస్తున్నారనేది అపోజిషన్ వాళ్ళు చెప్తున్నటువంటి విమర్శ. ఇకపోతే బోర్డులో కూడా అదే, అంటే ఆర్టికల్ సెక్షన్ ఫోర్టీన్లో ఏముంటుంది, waqf బోర్డులో కాంపోజిషన్ గురించి ఉంటుంది. ఈ waqf బోర్డు కాంపోజిషన్లో కూడా ఇక్కడ ఏమని ఉంటుంది, two members of the board appointed under clause C shall be women. Women అనే దానికి ఎవరికి ఏమి అబ్జెక్షన్ ఉండదు. Further that two total members of the board appointed under this sub section shall be non Muslim. Waqf బోర్డులో కూడా ఒక ఇద్దరు ఉండాలి అనేది అంటున్నారు. ఈ నాన్ ముస్లిం ఇంక్లూజన్ ఏదైతే ఉందో అది మీరు కావాలని చేస్తున్నారు. అక్కడ ఇవ్వకుండా డొనేట్ చేయడానికి లేకుండా, అంతకుముందు ఎనీ పర్సన్ ఎవరైనా ఇవ్వచ్చు, అంటే ఈవెన్ నాన్ ముస్లిమ్స్ కూడా డొనేట్ చేయొచ్చు, డెడికేట్ చేయొచ్చు అనే దాని దగ్గరేమో కట్ చేశారు, ఇక్కడేమో తీసుకొచ్చి పెడుతున్నారు. అంటే అది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి ఆర్గ్యుమెంట్. ఇక తర్వాత వచ్చినటువంటి ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ ఏంటి అంటే రిజిస్ట్రేషన్. అంటే ఇంతకుముందు waqf ఓరల్గా చేయొచ్చు, waqf by user, by user అంటే కొన్ని వందల సంవత్సరాలు లేదా కొన్ని దశాబ్దాలు అట్లా ఒక ప్రాపర్టీని, ఒక ముస్లిం వ్యక్తికి చెందిన ప్రాపర్టీని కేవలం రిలీజియస్ యాక్టివిటీస్కి, చారిటబుల్ యాక్టివిటీస్కో లేకపోతే పయస్ యాక్ట్ పవిత్రమైన యాక్టివిటీస్కో చేస్తున్నప్పుడు దాని అర్థం ఏంటంటే ఇక అది ఆ విధంగా దాన్ని అలౌ చేసేసాడు కాబట్టి అది డిక్లేర్ అయిపోయింది, అది waqf కింద. waqf బై యూజర్ అనే పద్ధతి అంటే మన ఈజ్మెంట్ లాగా సిబి సిపిసిలో ఈజ్మెంట్ ఉంటుంది కదా దానికంత. కాబట్టి ఇప్పుడు దీన్ని కాబట్టి చేయొచ్చు. ఈ waqf బై యూజర్ అనే పద్ధతిని తీసేశారు, ఓరల్గా చేసేదాన్ని తీసేశారు. కేవలం ఎగ్జిక్యూషన్ డీడ్ మాత్రమే ఉండాలి, అంటే రిటర్న్ డాక్యుమెంట్ ఉంటేనే చేయొచ్చు అనేది మంచిదే. కొన్ని రిటర్న్ డాక్యుమెంట్ ఉండటం వల్ల డిస్ప్యూట్స్ లేకుండా ఉంటాయి. కానీ ఈ waqf బై యూజర్ కూడా పోతుందిగా, కొన్నిసార్లు చెప్పలేని పరిస్థితుల్లో కూడా ఉంటాయి. కంపల్సరీ waqf డీడే కావాలి అనేది, అంటే ఇది ఒక దేవుడికి సంబంధించిన విషయం కాబట్టి లిబరల్గా ఉండొచ్చు అనేది వాళ్ళ వాదన. కానీ ఇక్కడ కేవలం ఎగ్జిక్యూషన్ డీడే ఉండాలి అనేది ఒకటి. అయితే అది కూడా పెద్ద ఇష్యూ కాదు. రిజిస్ట్రేషన్లో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ కొంత క్లాసిఫై చేసి అవకాశం ఇచ్చి ఉన్నట్టయితే బాగుండేదని. అంటే ఎగ్జిక్యూషన్ డీడు ఒకటి ఉండాలి, కానీ ఇంతకుముందు ఏముండేదంటే రిజిస్ట్రేషన్ సంబంధించి waqf బోర్డు waqf బోర్డు వాళ్ళు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఇచ్చేవాళ్ళు, రిజిస్ట్రేషన్ చేయాలంటే ఏంటని. ఆ రెగ్యులేషన్స్ ప్రకారం ఈ రిజిస్ట్రేషన్ అనేది సెక్షన్ థర్టీ సిక్స్ ప్రకారం జరిగేది. కానీ ఇప్పుడు వచ్చేసరికి ఏం జరుగుతుందంటే ఒక పోర్టల్ డేటాబేస్ వెబ్సైట్ ఉంటుంది, ఆ వాళ్ళు ఏదైతే చెప్తారో దాని ప్రకారం దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేస్తుంది. అది చేస్తే అది పోర్టల్ అప్లోడ్ అవుతుంది, లేకపోతే లేదు. కాబట్టి బోర్డుకు ఉన్నటువంటి పవర్స్ అని తీసేశారు. Board may by regulation provide, ఆ వర్డ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని తీసేసి to the board through the portal and database shall be substituted అన్నారు, prescribed by the central government అని చెప్పడం జరిగింది. సో బోర్డు రెగ్యులేట్ చేసే పవర్స్ తీసేసి డేటాబేస్ అది సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్టు అనేది తీసుకోవడం జరిగింది. అట్లాగే ఇప్పుడు రిజిస్ట్రేషన్, ఇప్పుడు నువ్వు ఒక ముస్లింవి, నువ్వు ఈ ప్రాపర్టీని దేవుడి పేరు మీద డెడికేట్ చేయాలనుకున్నారు. దానికోసం మీరు ఒక ఎగ్జిక్యూషన్ వాళ్ళు చెప్పినట్టే ఒక డీడ్ ఎగ్జిక్యూట్ చేశారు. డీడ్ ఎగ్జిక్యూట్ చేసి మీరు బోర్డుకి ఇచ్చారు, ఇదిగో ఇది నేను డెడికేట్ చేస్తున్నాను, దీన్ని యాక్సెప్ట్ చేయండి అని. కానీ అప్పుడు ఇప్పుడు కొత్తగా వచ్చిన చట్టం ప్రకారం అది ఎగ్జిక్యూషన్ అవ్వదు, అంటే రిజిస్ట్రేషన్ అవ్వదు waqf కింద. ఏమవుతుంది, దాని మీద కలెక్టర్కి పంపిస్తారు ఈ అప్లికేషన్. కలెక్టర్ ఏం చేస్తాడు, the board shall forward the application to the collector to enquire the genuineness and validity validity of the application and correctness of any particulars there and submit a report to the board. ఆయన ఒక ఎంక్వైరీ చేసి ఆయన బోర్డుకి మళ్ళీ పంపించారు. అందులో ఏమి డిస్ప్యూట్స్ లేకపోతే అంత బాగానే ఉంది అని రిపోర్ట్ ఇస్తే రిజిస్ట్రేషన్ అవుద్ది, లేకపోతే డిస్ప్యూట్స్ ఏమన్నా ఉంటే అది కోర్టు ద్వారా. అంటే ఇప్పుడు కలెక్టర్లు ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అదే కలెక్టర్లు ఎంక్వైరీ చేసి రిపోర్ట్లు ఇవ్వటాలు ఇవన్నీ ఎంత టైం పడతాయి అంటే నువ్వు ఎగ్జిక్యూట్ చేసినప్పుడు సేల్ డీడ్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఆఫ్ సేల్ డీడ్లు చేస్తున్నాము. సేల్ డీడ్లు అయిన తర్వాత మళ్ళీ దాని మీద ఎంక్వైరీలు చేస్తున్నారు ఎవరన్నా? ఒకసారి లా ఏంటి ప్రిజంప్షను, ఒకసారి డీడ్ రిజిస్టర్ ఆఫీసర్ ఎగ్జిక్యూట్ చేస్తే it is a valid అనేది ప్రిజంప్షన్. దాని మీద మళ్ళీ ఎంక్వైరీలు చేసేది ఏమి లేదు కదా. ఒక మరి దీనికోసం ఎందుకు చేయాలి అంటే ఇది డెలిబరేట్గా దీన్ని వీకెన్ చేయడానికి చేస్తున్నారు అనేది ప్రతిపక్షాల వాళ్ళు చెప్పే విమర్శ. సో ఇప్పుడు ఏమవుతుంది, ఎంక్వైరీ రిపోర్ట్ చేయటం చేయొచ్చు. ఎంక్వైరీ రిపోర్ట్లో ఏదో డిస్ప్యూట్ ఉంది, వాళ్ళ అమ్మాయి అవుతుంది, వాళ్ళ అబ్బాయి ఏదో ఒకటి ఆయన ఫైండింగ్ ఇచ్చాడు అనుకోండి, మళ్ళీ దాని మీద ఎక్కడికి వెళ్ళాలి? ఆ ఎంక్వైరీ రిపోర్ట్ని క్వశ్చన్ చేస్తూ ఏదో ఒక లీగల్ రెమెడీ అవైల్ చేయాలి. అది ఎప్పుడు తేలుద్ది అంటే ఒక తను తన భూమిని ఇట్లా waqf కింద చేయాలనుకున్నా కూడా అది ప్రాక్టికల్గా ఈ సెక్షన్ ఏమవుతుందంటే అది ఇంపాసిబుల్ చేస్తే ఆయన కనుక ఓల్డ్ ఏజ్ అయి ఉన్నట్లయితే అది చేయలేక అసంభవం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా కలెక్టరుకి ఎంక్వైరీకి ఇచ్చే పవర్స్ ఏదైతే waqf ఉందో ప్రతిదానికి కూడా ప్రతి అప్లికేషను ఏదైనా డిస్ప్యూట్ ఉంటే అని కాకుండా ఆన్ ఈచ్ అప్లికేషన్ అని an application on receipt of an application for registration ప్రతిదీ పంపించాలి అనేది ఉంది. అది ఇబ్బంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఇది కూడా ఒకటి సీరియస్గా ఆలోచించాల్సిన విషయమే. ఇది కూడా క్రియేట్ waqf ను చేయటం అనేది ఇబ్బంది చేసే అవకాశమే. వాళ్ళు చెప్పే దాంట్లో వ్యాలిడిటీ అపోజిషన్ వాళ్ళు చెప్పే దాంట్లో కొంత ఫోర్స్ ఉన్నది. అదేవిధంగా ఫార్టీ సెవెన్ వచ్చేసరికి ఆడిట్. ఇంతకుముందు దీంట్లో ఆడిట్ ఎలా చేయాలి అంటే వీళ్ళు చేత చేపించేవాళ్ళు. ఎవరు స్టే ఆడిట్ ఎలా జరుగుద్ది అంటే అపాయింటెడ్ బై బోర్డ్ అనే పదం ఉండేది ఇంతకుముందు. అపాయింటెడ్ బై బోర్డ్ అనేది ఇప్పుడు అది అపాయింట్ బోర్డు తీసేసి from out of panel auditors prepared by the state government, state government prepare చేసిన ప్యానల్లో నుంచి బోర్డు సెలెక్ట్ చేసుకోవాలి అనేది. అంటే ఆడిటింగ్ కూడా వాళ్ళే బోర్డు నుంచి చేస్తారు. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే గవర్నమెంట్ చేస్తే తప్పేం లేదు, కానీ ఏ గవర్నమెంట్ కూడా అంటే ప్రైవేట్ బోర్డు వాళ్ళు ఆడిటర్లు అయితేనే తప్పులు చేస్తారు, గవర్నమెంట్ ఆడిటర్లు. ఇప్పుడు కోఆపరేటివ్ సొసైటీస్ ఉన్నాయి, కోఆపరేటివ్ సొసైటీస్ అన్నింటిలోనూ కూడా వాళ్ళు ఫిఫ్టీ సెవెన్ ఎంక్వైరీ, మిస్అప్రాపరేషన్ ఎంక్వైరీలు ఇవన్నీ తప్పులని రోజు హైకోర్టులో కేసులు చేస్తారు. గవర్నమెంట్ వాళ్ళు ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ మీద అతని మీద కక్ష కట్టుకుని ఈ ఫిఫ్టీ సెవెన్ ఎంక్వైరీ చేశారు, ఆ ఎంక్వైరీ చేశారు, ఈ ఎంక్వైరీ చేశారు, ఇవన్నీ కావాలని చేశారు, ఇక్కడ ఏం లేదు, చివరికి ఇదంతా mala fide intention of the government, political interference అని చెప్పి హైకోర్టులో కేసులు పడతాయి కదా. సో ఈ విధంగా ఆడిటింగ్లో కూడా బోర్డుకి ఏమి చూజ్ చేసే పవర్స్ లేకుండా చేశారు. ఇక్కడ ఈ బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి waqf చట్టం అనేది దేనికి వచ్చింది? ముస్లింలు వాళ్ళు ఏదైతే వాళ్ళ భూమిని ఒక చారిటబుల్ పర్పస్ కోసం దానికోసం డెడికేట్ చేశారో దాని మీద మేనేజ్మెంట్లో ఇంటర్ఫిరెన్స్ అనేది ఎంత. ఇప్పుడు ఇందులో గవర్నమెంట్ ఏమి అసైన్మెంట్ చట్టంలాగా తన భూమిని వేరే డొనేట్ చేయటం కానీ, ముస్లింలకి పేద ముస్లింలకి ఇవ్వటం కానీ, అసైన్ చేయటం కానీ అట్లేం లేదు. గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళు డొనేట్ చేసుకున్న భూమిని ఎలా రెగ్యులేట్ చేసుకోవాలి, ఎలా మేనేజ్మెంట్ చేసుకోవాలి అనేది పాయింట్. అలాంటప్పుడు వీలైనంత మినిమంగా interference either other religions or government ఉండి, but at the same time transparency ఉండాలి, తప్పులు జరగకుండా ఉండాలి. ఏ పర్పస్ కోసం అయితే ఈ waqf చట్టం ప్లస్ బోర్డుల మీద వచ్చే విమర్శ ఏంటంటే, ఈ waqf భూములు ఎలినేట్ అవుతున్న ఈ waqf భూములు పర్పస్ దేనికోసం ఉందో దానికోసం ఉండకుండా పక్కోళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది, వీళ్ళు కావాలని పట్టించుకోవట్లేదు, లాలూచీ పడి ఏ పేద పర్పస్ పేద ముస్లింల కోసం అయితే వెళ్ళాలో బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి వెళ్లకుండా దుర్వినియోగం అవుతున్నాయి అనేది ఒక విమర్శ. అలాంటప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి గవర్నమెంట్ ఇంటర్ఫియరెన్స్ అనే పద్ధతి కాదు. దానికి ఇంకా ఏదైనా ఉంటే రెండు వేల పదమూడులో వచ్చినటువంటి చట్టాల్లో ఉన్నటువంటి ఇప్పుడు అన్యాక్రాంతం అయింది. అన్యాక్రాంతం అయితే ఏదైనా అమ్మాలి, ఏదైనా చేయాలి for the welfare of the Muslims, లేకపోతే ఆ waqf డీడ్లో చెప్పిన దాని ప్రకారం ఏదైనా చేయాల్సి వస్తే బోర్డు శాంక్షన్ తీసుకుని చేయాలి. కానీ అలా చేయకుండా ఏం చేస్తారు, ఒకవేళ ఎవరైనా ముత్తావలీలు వాళ్ళు మిస్మేనేజ్ చేసి అమ్మేస్తే అప్పుడు వాళ్ళకి రెండు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష అని టూ థౌజండ్ థర్టీన్లో సెక్షన్లో ఉంది చట్టంలో. మరి ఇప్పుడు దాన్ని ఏం చేశారు, కఠినం అనేది తీసేశారు, రిగరస్ అనేది తీసి మామూలు ఇంప్రిజన్మెంట్ అనేది పెట్టారు. అది తప్పు కదా. ఎందుకు డైల్యూట్ చేస్తున్నారు అంటే భూములు అన్యాక్రాంతం అయినా కూడా మనం ఏం చేయకూడదా అనేది. అట్లాగే one nought seven, one nought eight, one nought eight A మూడు సెక్షన్లు ఉన్నాయి టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్లు. ఏంటి అంటే ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ఏ ఏంటి అంటే waqf అనేది ఒక స్పెషల్ యాక్ట్ కాబట్టి ఇతర అత ఇతర లాల మీద ఓవర్ రైడింగ్ ఎఫెక్ట్ ఇచ్చారు. అది ఏ స్పెషల్ లాకైనా ఉంటుంది మనకు తెలుసు. ఇందులో ఉన్న ప్రొవిజన్స్ ఇంకో ప్రొవిజన్స్కి ఏదైనా డిస్ప్యూట్ వస్తే స్పెషల్ లాలో ఉన్న ప్రొవిజనే ప్రివేల్ అవుతుంది, అది ఓవర్ రైడింగ్ ఎఫెక్ట్. అట్లాగే ఎవాక్యుయేట్ ప్రాపర్టీ ఏదైనా ఉంటే, అంటే ముస్లింలు ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోతే ఆ ముస్లింల భూములు ఏమైనా ఉంటే అవి waqf బోర్డుకి వెళ్తాయి, అది వన్ నాట్ ఎయిట్, దాన్ని కూడా తీసేసారు ఈ సెక్షన్లో. So one nought seven limitation act applicable కాదు దీనికి. కానీ ఇప్పుడు ఆ one nought seven limitation act applicability అవుతుంది అన్నట్టు తీసుకొచ్చారు. దానివల్ల ఏమవుతుంది, ఒక ఒక ప్రాపర్టీ మీద కనుక యాడ్వర్స్ పొజిషన్ని క్లెయిమ్ చేయడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు దాకా ఉన్న ప్రొటెక్షన్స్ టూ థౌజండ్ థర్టీన్ ఇచ్చిన ప్రొటెక్షన్స్ తీసేశారు. కాబట్టి ఈ waqf సిస్టమే waqf సిస్టమే డైల్యూట్ అయిపోతుంది అనేది విమర్శ. కావాలని మీరు ఎందుకు తీసేశారు? మరి వన్ నాట్ ఎయిట్ ఏ తీసేయటం వల్ల ఓవర్ రైడింగ్ ఎఫెక్ట్ అందరికీ ఉండేదే కదా, ఏ స్పెషల్ లాస్కైనా. ఇది ఎందుకు తీసేశారు? దానివల్ల దీన్ని వీకెన్ చేయటమే కదా అనేది వాళ్ళు. ఇవన్నిటిని క్యుములేటివ్గా వాళ్ళు ఏమంటారంటే waqf సిస్టమ్ని డైల్యూట్ చేయటానికి ఇవి తీసుకొచ్చారు. అందుకని దీన్ని ఇంకొకటి మేజర్ విమర్శ ఏంటంటే ఎవరితోనూ డిస్కషన్ చేయలేదు. ఇది కాంకరెంట్ లిస్ట్లో ఎంట్రీ ట్వంటీ ఎయిట్ టెన్లో ఎక్కడో ఉంటుంది కాంకరెంట్ లిస్ట్లో. కాబట్టి స్టేట్ గవర్నమెంట్స్కి చట్టాలు చేసే అధికారం ఉన్నది. మీరు స్టేట్ గవర్నమెంట్స్ని అడగకుండా, ఎవరిని కన్సల్టేషన్ చేయకుండా, స్టేక్ హోల్డర్స్ కన్సల్టేషన్ చేయకుండా, ఒక లెజిస్లేటివ్ పాలసీ ఉంది మనకి, ఆ పాలసీ ప్రకారం అందరినీ కన్సల్టేషన్ చేసి డిస్కషన్ చేసి చేయాలి. అవేమీ చేయకుండా మీరు ఇలా చేశారు కాబట్టి ఇది ఫెడరలిజానికి ఫెడరలిజానికి విరుద్ధం, కాంట్రరీ. సెక్యులరిజం అండ్ అనే పేరుతో మీరు ఇంటర్ఫేర్ అవుతున్నారు రిలీజియస్ ఫ్రీడంలో అనేది దీని మీద ఉన్నటువంటి క్రిటిసిజం. అంటే ఇది ఒక ఎజెండాతో తీసుకొచ్చారు అనేది. యాక్చువల్గా ఒక నూట ఇరవై కేసులు మొత్తం దేశవ్యాప్తంగా ఈ చట్టం మీద bjp యాక్టివిస్టులు కేసులు వేశారని, అందుకే వాళ్ళు వేసిన కేసులు కోర్టులు రిజెక్ట్ చేసినాయి, కొన్ని ఏమో పెండింగ్ ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి, ఇంకా సో నూట ఇరవై కేసుల దాకా పెండింగ్ ఉన్నాయి. అందులో ఏదైతే డిమాండ్ పిటిషన్స్లో చేశారో వాటిని ఈ అమెండ్మెంట్ రూపంలో మీరు తీసుకొచ్చారు కాబట్టి ఇది టార్గెటెడ్గా చేశారనేది ప్రతిపక్షాలు పార్లమెంట్లో చేసినటువంటి విమర్శ. అందుకని ఇది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళటం జరిగింది.